సాధారణంగా సెబీ రిజిస్టర్డ్ అడ్వైజర్స్ అంటే చాలామందికి చాలా భయాలు ఉంటాయి. ఎప్పుడు ఫ్రాడ్ చేస్తాడా, ఎలా ఫ్రాడ్ చేస్తాడా, ఫ్రాడే చేస్తాడు అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరంగా చాలామందికి ఇష్టమైన బ్యాంకింగ్ వ్యవస్థ, బ్యాంకులో పనిచేసిన వ్యవస్థ కస్టమర్స్ని ఫ్రాడ్ చేస్తూ ఉంది. ఇది ఒక ప్రూఫ్ కాదు, కొన్ని వందల ప్రూఫ్స్ మనం ఇవ్వచ్చు, వందల సార్లు చెప్పుకోవచ్చు. ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాద్, ముంబై ఎక్కడైనా కూడా చాలా వరకు ఇన్వెస్టర్స్ని ఫ్రాడ్ చేస్తుంది బ్యాంక్ ఎంప్లాయీస్ మాత్రమే. ఈ కోవలో మరొక కేసు కూడా మనం చూడొచ్చు. సాధారణంగా ఇన్వెస్టర్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, బ్యాంకింగ్ సంబంధించిన వాళ్ళు ఎక్స్పర్టైజు లేదా ఎక్స్పర్ట్స్ అని అనుకుంటారు. అందరూ చెడ్డవాళ్ళని నేను చెప్పను, కానీ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ లేదా ఇన్వెస్ట్మెంట్స్ అడ్వైజ్ ఇచ్చే అర్హత బ్యాంక్ ఎంప్లాయీస్కి ఉండదు. ఒకటి. రెండు, మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళతో షేర్ చేస్తున్నారో, మీ ఇన్ఫర్మేషన్ ఎంతవరకు సెక్యూరిటీ ఉందో అది కూడా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఎల్డర్ పీపుల్ బ్యాంకింగ్ ఫ్రాడ్స్కి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఎల్డర్ పీపుల్ వేరే వాళ్ళకి అడగడానికి మొహమాట పడో లేదా సెక్యూర్డ్ ఫీల్ అయ్యో ఎక్కువ మందికి చెప్పట్లేదు. కానీ ఈ బ్యాంక్ ఎంప్లాయీస్ వాళ్ళకి సంబంధించిన personal details, email, mobile, OTP లాంటివి వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని ఫ్రాడ్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఒకవైపు అడ్వైజర్స్ అంటే ఏంటో తెలియని వ్యవస్థ ఒకవైపు అయితే, ఎవరు ఫ్రాడ్ చేస్తారో ఎవరు ఫ్రాడ్ చేయరో తెలుసుకోలేని అయోమయ పరిస్థితిలో ఇన్వెస్టర్స్ ఉన్నారు. సో ఇక్కడ ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు నమ్మకూడదు అనేది కూడా మనం తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా నమ్మవలసిన వాళ్ళని డౌట్ చేస్తూ బాధపడతారు, నమ్మకూడదు అనే వాళ్ళని నమ్ముతూ వీళ్ళు బాధపడతారు. సో ఓవరాల్గా ఫినాన్స్ సిస్టంలో ఇది ఒక పెద్ద బ్లాక్ రిమార్క్.